పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ఘనంగా జరిగిన ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు 153వ జయంతి వేడుకలు. జయంతి వేడుకల్లో పాల్గొని ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన మంత్రి రామనాయుడు. స్వాతంత్ర్య పోరాటంలో బ్రిటిష్ పాలకులను ఎదిరించిన ధైర్యశాలి ప్రకాశం పంతులు. ఆంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రిగా అనేక సంస్కరణలు తీసుకొచ్చిన ప్రకాశం పంతులు. ప్రతి ఒక్కరూ ప్రకాశం పంతులను స్ఫూర్తిగా, ఆదర్శంగా తీసుకోవాలి.
ప్రకాశం పంతులు గారు ప్రథమ వరుసలో ఉన్నటువంటి పర్సన్. తిరుపతిలో వెంకటేశ్వర స్వామి విశ్వవిద్యాలయం స్థాపించడంలో కానీ, ఎలా దగ్గర దగ్గర 10-12 లక్షల మంది రైతాంగానికి మరి యొక్క సాగునీరు అందించడంలో కానీ, లక్షల మందికి త్రాగునీరు అందించేటువంటి ప్రకాశం బ్యారేజ్ ఏదైతే ఉందో, మరి ఆ టంగుటూరి ప్రకాశం పంతులు గారి పేరు మీద దాన్ని మరి పునర్నిర్మాణం చేసి మరి వేళ ఎంతో మందికి రైతాంగానికి మరి దోహదం చేసేటువంటి ఇటువంటి ఎన్నో సంస్కరణలు పెద్ద ఎత్తున టంగుటూరి ప్రకాశం పంతులు గారు ముఖ్యమంత్రిగా కూడా తీసుకురావడం జరిగింది. అటువంటి టంగుటూరి ప్రకాశం పంతులు గారిని మనందరం కూడా స్ఫూర్తిగా, ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్ళాలని చెప్పి మరొక్కసారి మీ ద్వారా అందరికీ.